హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ చలికాలంలో నైట్ అన్నం మిగిలితే పొద్దున్న మాత్రం చుక్కలు కనబడతాయండి. వేడివేడిగా తినాలనిపిస్తుంది. ఈ చలికాలంలో నైట్ అన్నం తినాలంటే చాలా విసుగ్గా ఉంటుంది. అయితే ఎప్పుడు మనం అన్నం మిగిలిన పులిహోరలో తాలింపు వేసుకోవడమో ఏదోలా పాడేయలేకుండా ఇంట్లో వాళ్ళం తినేస్తూ ఉంటాము. అయితే ఇక నుంచి ఆ సమస్య ఏమీ లేకుండా చక్కగా మనము పొద్దున్నే టిఫిన్గా వాడేసుకుందాము. మరి నైట్ మిగిలిన అన్నంతో ఈ దోశలు వేసుకోవడం ఎలాగో చూసేద్దామా? దానికన్నా ముందుగా మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్లో ఇంకా కుకింగ్ రెసిపీస్ అలాగే కిచెన్ టిప్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోద్దు. ఇలా నైట్ మిగిలిన అన్నాన్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసేయండి. కొన్ని కొన్ని వాటర్ వేస్తూ, ఎక్కువ ఒకేసారి వాటర్ వేయద్దండి, కొంచెం కొంచెంగా వేసి మిక్సీ పట్టండి. ఇప్పుడు మిక్సీ పట్టిన పిండిలో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేయండి. కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ ఆ వాటర్ అంతా మనం అన్నం కదండి, కొంచెం జిగురు వస్తుందన్నమాట. అంటే మనము మినప్పిండి ఎలా ఉంటుందో అలా జిగురు జిగురుగా ఉంటుంది. కాబట్టి కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ పలచగా కలిపేసుకొని దాంట్లో ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు, మీకు ఏ వెజిటేబుల్ ఇష్టమైతే అది వేసుకోండి. నేను ఉల్లిపాయ, కరివేపాకు, క్యారెట్ వేసాను. ఇవి వేసి చక్కగా కలిపేసేయండి. గిన్నె చిన్నగా అయిపోయింది, మీరు మాత్రం కొంచెం పెద్దగా ఉన్న గిన్నెలో కలుపుకోవడానికి వీలుగా ఉండేటట్టు చూసుకోండి. ఇలా మిశ్రమాన్ని మొత్తం ఒకసారి కలిపేసుకోండి. ఒక 2 స్పూన్లు గోధుమ పిండి వేసుకోండి. ఆ క్లిప్ మిస్ అయింది, లేకపోతే అట్లా అనేది పెనానికి అంటుకుపోతూ ఉంటాయి అన్నమాట. ఒక 2 స్పూన్లు గోధుమ పిండి కానీ లేదంటే వరిపిండి ఏది ఉంటే అది వేసుకోండి. కలిపేసుకొని పెనం అనేది బాగా వేడైన తర్వాత బాగా పలచగా కాకుండా ఊతప్పం అంటాం కదా, కొంచెం మందంగా వేసుకోండి. అప్పుడు చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయి. మనం వేసిన తర్వాత చక్కగా రెండు వైపులా కొంచెం నూనె వేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఒక్క 2-3 నిమిషాలు ఉంచేయండి. అంతే అండి. చూసారా ఎంత మంచి కలర్ వచ్చినాయో. అసలు మనకి ఇడ్లీ పిండి, దోశల పిండి లేనప్పుడు అన్నం మిగిలితే చాలు, ఇలా టిఫిన్ వేసేసుకోవచ్చు. మనము తాలింపు వేసుకొని పులిహోర తిని తిని బోరుగొట్టిన వాళ్ళకి ఇది ఒక మంచి రెసిపీ. చూసారా రెండు వైపులా ఎంత బాగా కలర్ వచ్చిందో. తినటానికి కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయి. మార్నింగ్ మార్నింగ్ పిల్లలకి టిఫిన్ ఏమీ లేదనుకున్నప్పుడు ఇలా కొంచెం అన్నాన్ని మిక్సీ పట్టేసి టిఫిన్ కూడా వేసి పెట్టేయచ్చు. అయితే ఇలా ఇష్టపడని వాళ్ళు అదే పిండితో చిన్న పిల్లలకి చిట్టి చిట్టి దోశలు వేసి పెట్టండి. ఇవైతే ఇంకా దూదులు మనకి సాఫ్ట్ బన్నులు, చిన్న బన్నులు ఉంటాయి కదా, అంత సాఫ్ట్గా వస్తాయి. చిన్న చిన్నగా కొంచెం మందంగా వేసుకోవాలండి, అప్పుడు మంచిగా సాఫ్ట్గా వస్తాయి అన్నమాట.
అలా పెద్ద పెద్ద దోశలు ఇష్టం లేని పిల్లలకి ఇలా వేసి పెట్టేసేయండి. ఇదివరకు మీరు ఎప్పుడైనా మీలో ఎవరైనా ఈ రెసిపీ చేసుంటే కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి ఎవరికైనా ఈ వీడియో యూజ్ అవుతుంది అనిపిస్తే వాళ్ళకు కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. చూసారా, 10 అంటే 10 నిమిషాల్లో అన్నం మిగిలిందని బాధపడకుండా, పాడేయకుండా ఇలా బ్రేక్ఫాస్ట్ చేసుకొని తినేయండి. లేదంటే ఈవినింగ్ స్నాక్ లాగైనా పిల్లలకి పెట్టేయచ్చు మనము. ఏది చేయలేని టైం లేనప్పుడు, ఓపిక లేనప్పుడు ఇలా కొంచెం అన్నం మిగిలితే దాన్ని ఇలా స్నాక్స్ లాగా వేసి పెట్టేసేయండి. చూసారా ఈ రెసిపీ ఎలా ఉంది? నచ్చితే మాత్రం లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.